ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి అక్క మళ్ళీ బొబ్బట్లే తెచ్చేసింది అనుకుంటున్నారా? లేదండి, ఇవి కొబ్బరి బొబ్బట్లు. మైదా పిండి, శనగలు ఏది వాడకుండా కొబ్బరితో గోధుమ పిండితో చేసిన ఈ బొబ్బట్లు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే నాకు చాలా స్పెషల్. మా బాబు బోర్లు పడితే బొబ్బట్లు చేసేటప్పుడు ఇలా చేశానన్నమాట. చాలా బాగా అనిపించింది. శనగపిండి తినకూడదు అని చెప్పి వీటితో చేశాను. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా మృదువుగా ఉంటాయి. వీటి కోసం ముందుగా మనం ఇలా కొబ్బరి తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. కొబ్బరి పైన ఏదైనా ఉన్నా కానీ నీట్గా పోతుంది. ఇలా వాష్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా చేసుకోవడం వల్ల మనం మిక్సీ జార్లో వేసినప్పుడు త్వరగా మెదుగుతుంది, అక్కడక్కడ పలుకులా ఉండిపోదు. ఇది మనం బొబ్బట్లకు చేస్తున్నాం కాబట్టి నీట్గా పలుకు అనేదే లేకుండా చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల చాలా త్వరగా పని అయిపోతుంది, బాగుంటుంది. దీంట్లోనే 2 యాలకులు కూడా వేసుకొని నీట్గా మిక్సీ పట్టుకోవాలి. యాలకుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. దీన్ని ఇంకా మనం డైరెక్ట్గా ప్యాన్లో నెయ్యి వేసేసుకొని తగినంత దాంట్లోనే ఇది వేసుకొని చేసేసుకోవడమే. సపరేట్గా పాకం ఎలా పట్టాలి అనే అవసరమే ఉండదు. ఒకటికి ఒకటి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకునేసి నీట్గా దీన్ని కలుపుకోవాలి. అస్సలు అడుగంటనివ్వకూడదు. అలాగే ఆంతనే వదిలేసామంటే కిందంతా చెక్కలాగా అయిపోతుంది, పైన కొబ్బరి బెల్లం విడివిడిగా ఉండిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే నీట్గా కదుపుతూనే ఉండాలి. ఇది బాగా కాలేలోపు ఈలోపు మనం పిండి కలుపుకుందాము. పిండి కోసం గోధుమ పిండి, పావు కప్పు రవ్వ, కొంచెం చక్కెర వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ రవ్వ చక్కెర ఎందుకు వేసానంటే గోధుమ పిండిలో బాగా మెత్తగా ఉండడానికి రవ్వ వేసుకున్నాము. ఈ రవ్వ మనం బొబ్బట్లు చాలాసేపు మెత్తగా ఉండడం కోసం ఉపయోగపడుతుంది. అలాగే చక్కెర మనం చేసేది మైదా పిండి బొబ్బట్లు కాదు కదా, కొంచెం మందంగా వస్తాయి కాబట్టి పైన మనకి ముందే స్వీట్నెస్ తగులుతూ ఉండాలని చెప్పి ఇలా వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చక్కెర వేసుకోలేదంటే పైన అంతా కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. దానికోసమే ఇలాగా ఒక్కసారి ఈ టిప్ యూస్ చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వాటర్ యాడ్ చేసుకొని నీట్గా పిండి చపాతీ పిండి కంటే కూడా మెత్తగా మృదువుగా చేసుకోవాలి. ఇలా తీస్తే సాగుతున్నట్టు కన్సిస్టెన్సీ వస్తుంది. అంతసేపు కదుపుకోవాలి. దీంట్లోనే నెయ్యి వేసుకొని అవసరమైన చోటల్లా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉండలా చేసుకొని నెయ్యి వేసుకొని పైనంతా రుద్దుకొని నీట్గా గిన్నెలోకి స్ప్రెడ్ చేసుకొని పైన నెయ్యి వేసుకున్నామంటే పిండి చాలా మృదువుగా వస్తుంది. మైదా పిండి అంత కాకపోయినా కొంచెం సాగడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట ఇది. ఈ టిప్ యూజ్ చేశారంటే మీకు బొబ్బట్లు చేసేటప్పుడు మెత్తగా వస్తాయి. ఈలోపు మనకి ఇక్కడ కొబ్బరి బెల్లం నీట్గా పాకుండా అయిపోయింది. మరి ఎక్కువసేపు చేసామంటే గట్టిగా అయిపోతుంది, లోపల అంతా పాకు స్ప్రెడ్ అవ్వదన్నమాట. అందుకోసమే ఒకసారి చేతికి నూనె పూసుకొని ఇలాగా మనకి అది ఎటువంటి తిప్పుతుంటే అది పోతుందా లేదా, కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తే స్ప్రెడ్ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా స్ప్రెడ్ అవ్వకుండా గట్టిగా అయిపోతే ఏం ఇబ్బంది లేదు. ఒక 2 స్పూన్స్ నూనె వేసుకొని, లేదు నీళ్ళైనా సరే వేసుకొనేసి కదుపుకున్నామంటే నీట్గా కొంచెం మెత్తబడడం స్టార్ట్ అయిపోతుంది. ఈ లోపు పిండి కూడా నానిపోయింది. ఇలాగే ఇప్పుడు మనం ప్లేట్లో స్ప్రెడ్ చేసుకొని చల్లార్చుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని అంతా ఇలా ఒత్తుకున్నామంటే ఎక్కడైనా గడ్డలుగా ఉందంటే లేకుండా పోతుంది. ఒకసారి ఇలా బాగా ఒత్తుకునేసి నీట్గా కొంచెం కొంచెం ఉండలుగా చేసుకోవాలి. మన పిండి ముద్ద ఎంత ఉందో అంతే తీసుకోవాలి. అదే మనం మైదా పిండి బొబ్బట్లు అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది. పిండి ముద్దంత తీసుకొనేసి నీట్గా ఇలాగా ఉండలు చుట్టి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల త్వర త్వరగా పని అయిపోతుంది. దీనికోసమే నేను తగినన్ని ముందే కావాల్సినన్ని చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని నెయ్యి వేసుకొని గోధుమ పిండిని తీసుకొని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎంత నానపెట్టామంటే అంత నీట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టిన కొబ్బరి ఉండను కూడా తీసుకొని ఇలా నీట్గా తీసుకోవాలి. ఈ పిండి ఎక్కువగా సాగదు కాబట్టి చూసుకుంటూ లాక్కోవాలి, లేదంటే హోల్స్ పడిపోతాయి. ఇలా నీట్గా చుట్టుకునేసి పిండి మరి ఎక్స్ట్రా ఉంది అంటే తీసేసుకోవాలి, లేదంటే ఇలాగే దాంట్లోనే పెట్టేసుకొని నీట్గా ఒత్తుకోవడమే. దీనికి ఏ స్టిక్ అవసరం లేదు, ఇలా చేత్తోనే ఒత్తుకుంటే చాలు, నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. లేదు పూరి ప్రెస్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఒత్తేసాను. మనం ఇక్కడ ఈ బటర్ పేపర్ యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా వేసేయచ్చు అనమాట. ఇప్పుడు ప్యాన్ నీట్గా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ప్యాన్ మీద ఈ బటర్ పేపర్తో సహా వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ మీరు పాలిథిన్ షీట్ మీద చేసే పని అయితే అలా వేయొద్దు, మొత్తం అంతా కాలిపోతుంది అనమాట. ఇలా వేసుకొని చుట్టుపక్కల నెయ్యి వేసుకుంటూ నీట్గా కాల్చుకోవాలి. మరీ సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోవాలి. సిమ్లో పెట్టామంటే గట్టిగా చెక్కలాగా అయిపోతుంది, హైలో పెట్టామంటే పై పైన మాత్రం కాలుతుంది, లోపల అలాగే అనిపిస్తుంది. ఇలా చేసుకున్నామంటే కొబ్బరి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. అది కూడా గోధుమ పిండి కొబ్బరితో చాలా టేస్టీగా ఉంటాయి. శ్రీరామనవమికి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్. అందరూ పొగుడుతారు. నేను చెప్పాను కదా బొబ్బట్లు స్టోరీ ఉందని, షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఓకే మరి, బాయ్ బాయ్.